చూడండి, ఈ మొక్కలన్నీ ఎంత బాగా వేస్తున్నారో, చాలా బాగా వేస్తున్నారనమాట. ఏ ప్లాస్టిక్ డబ్బా వదలలేదు, ఏ మొక్క కూడా వదలలేదు, అన్ని మొక్కలు వేస్తున్నారు. చాలా బాగా వచ్చున్నవి. చూడండి, అసలు ఫుల్గా వచ్చినాయి. ఎక్కడ అనుకుంటున్నారు? అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను నైటు. వేరే పని నుండి వెళ్ళాను. ఇంకా నైట్ వెళ్ళక మొక్కలు సరిగ్గా రాలేదు. ఈసారి పొగలు వెళ్ళినప్పుడు మాత్రం ఒక వీడియో మాత్రం తీసి పెడతాను. మొక్కలు అయితే ఎంత ఇంట్రెస్ట్గా ఎంత బాగా వేసిందో, చాలా బాగా వేసింది. డబ్బాలు అవి కూడా చాలా బాగా పెట్టింది. అడిగితే నేను యూట్యూబ్లో చూసి చేస్తుంటాను, నాకు మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం అని చెప్తుంది. ఈసారి మాత్రం పొగలు వెళ్ళినప్పుడు మాత్రం వెళ్ళి మొత్తం చూపిస్తాను. చాలా నీట్గా అసలు చాలా బాగున్నవి. ఏ ప్లాస్టిక్ డబ్బా కూడా వదలలేదు. ఎంత బాగా పెట్టిందో. చాలా మొక్కలు ఉన్నవి నా దగ్గర లేవు. అమ్మాయి దగ్గర ప్లేస్ కూడా బాగుందన్నమాట కింద వేసుకునేదానికి. అందువల్ల కింద కూడా వేసింది. అసలు బంతి మొక్కలు ఎన్ని ఉన్నావో, కలర్ కలర్ మొక్కలు ఉన్నాయి. అలాగనే కూరగాయల మొక్కలు ఉన్నాయి, ఆకుకూర మొక్కలు ఉన్నవి, అన్ని మొక్కలు ఉన్నవి. చాలా బాగున్నాయి అన్నమాట. అసలుగా చాలా నీట్గా కూడా పెట్టింది. చూడండి అసలుగా ఎలా పెట్టిందో వాటర్ బాటిల్స్ని. ఇవన్నీ నేను వీడియోలలో చూసి ఇలా చేసుకుంటుంటాను అని చెప్తుంది అనమాట. చాలా బాగా పెట్టింది. అన్ని మొక్కలు ఉన్నవి. చాలా బాగా పెట్టున్నది మొక్కలైతే మాత్రం. ఈ వాటర్ బాటిల్స్ నీట్గా అటు సైడ్ మొత్తం ఫుల్ పెట్టుంది. చూడండి, స్నేక్ ప్లాంట్స్ కానీ స్పైడర్ ప్లాంట్స్ కానీ చాలా ఉన్నాయి. షో మొక్కలు ఉన్నాయి, ఫ్రోటాన్ మొక్కలు ఉన్నవి, చాలా ఉన్నాయి. చాలా వరకు నేను ఆర్డర్ పెట్టుకొని తెచ్చుకుంటుంటానని చెప్తుంది. ఇష్టం వచ్చిన మొక్కలన్నింటిని ఆర్డర్ పెట్టుకొని తెచ్చుకున్నద్దంట. కానీ కొన్ని అయితే ఎవరైనా ఇంటికి వెళ్ళి తీసుకొచ్చుకొని వేసుకుంటుండద్దంట. మొక్కలు అయితే చాలా బాగున్నవి. ఈసారి బాగా ఫుల్గా వీడియో తీసి పెడదావు అని చెప్పి అన్నదనమాట. ఈసారి వెళ్దాం అనుకుంటున్నాను నేను. చాలా బాగున్నాయి అన్నమాట మొక్కలు. కానీ వాయిస్ అదే ఒరిజినల్ వాయిసే ఇద్దాం అనుకున్నాను. కానీ అక్కడ పొద్దుపోయి అక్కడ సౌండ్ బాగలేదు. అందువల్ల ఒరిజినల్ వాయిస్ ఇవ్వలేకపోతున్నాను. నేను మామూలుగా వాయిస్ రికార్డ్ చేస్తున్నాను. ఈసారి మాత్రం ఖచ్చితంగా ఈసారి వెళ్ళి వీడియో తీసేటప్పుడు ఒరిజినల్ వాయిస్ ఇస్తాను. ఆ అమ్మాయి మొక్కల పేర్లు అన్నిటి చెప్తుంది. ఇంకా చాలా బాగున్నాయి అన్నమాట మొక్కలన్నీ. వాటి గురించి చెప్తా. ఈసారి అయితే వీడియో అయితే పెడతాను. ఎలా చేసింది ఏంది అనేది అన్నీ చెబుతుంది. చాలా ఇంట్రెస్ట్ నాకైతే మాత్రం ఇలాగనే చేసుకుంటుంటాను అని చెప్తుంది. చాలా బాగా పెట్టిందనమాట. ఇప్పుడు వీడియో ఇలాగనే తీస్తున్నాను నేను మాత్రం. నా దగ్గర లేని మొక్కలు కూడా చాలా మొక్కలు పెట్టింది. ఈసారి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా తెచ్చుకుంటాను నా దగ్గర లేని మొక్కలు. కానీ ఇప్పుడు పొద్దుపోయింది కదా, అందుకనైతే నేను ఏం మొక్కలు అయితే ఏం తెచ్చుకోలేదు. చాలా బాగున్నాయి చూడండి. అసలుగా బంతి మొక్కలు అయితే తోటలాగా వేసింది ఫుల్. అసలు బంతి మొక్కలు, ఆకుకూర మొక్కలు ఉన్నాయి, వంగ చెట్లు, బెండ చెట్లు, చిక్కుడు చెట్లు అన్నీ ఉన్నాయి. మునగ చెట్లు మొత్తం ఉన్నవి. మళ్ళీ పూల మొక్కలు ఉన్నవి, షో మొక్కలు ఉన్నవి. అన్నీ కుండీలలో కానీ కింద కానీ చాలా బాగా వేసింది. అసలు బంతి మొక్కలు అయితే ఫుల్ తోటలాగా వచ్చేసింది.
ఇందాక అటు సైడ్ పెట్టింది కదా, మళ్ళీ ఇటు సైడ్ కూడా ఒకటి పెట్టింది అనమాట. ఇవి ఇంతకు ముందుగా కొన్ని రోజుల క్రితమే పెట్టున్నాను, ఇంకా వాటిల్లో మొక్కలు పెరగలేదు అని చెప్తుంది. కొంచెం ఎరువు బయట నుంచి ఎవరినైనా అడిగి తెచ్చుకుంటాను, నేను ఇంట్లో కిచెన్ వేస్ట్ చేసుకుంటాను, నేనే తయారు చేసుకుంటాను అని చెప్తుంది. వీడియోలు చూసి ఇలా చేసుకుంటుంటాను నేను, యూట్యూబ్లలో వీడియోలు చూస్తుంటాను కదా, అవి ఇవి చూసి ఇలా చేసుకుంటుంటాను నేను అని చెప్తుంది. ఆ అమ్మాయికి అయితే యూట్యూబ్ ఛానల్ అనేది ఏం లేదు, కానీ చేయాలని ఇంట్రెస్ట్ ఉంది కానీ చేయలేదన్నమాట. చేసుకుంటాను ఇలా మొక్కలే పెట్టి అని అన్నది. కానీ మొక్కలు అయితే మాత్రం చాలా ఉన్నవి, కానీ పొద్దుపోయేలాగా క్లియర్గా కనిపించట్లేదు. అందుకని నేను ఇలా తీసి కొంచెమే పెడుతున్నాను. ఇంకా చాలా ఉన్నవి. ఇంకా అటు సైడ్ పసుపు మొక్కలు కానీ, చిక్కుడు మొక్కలు కానీ, బెండ మొక్కలు కానీ, ఆకుకూర మొక్కలు అవన్నీ చాలా ఉన్నవి. పెళ్లి రోజుకి ఒక్కొక్క మొక్క తెచ్చుకున్నదంట గుర్తుకి. ఆ మొక్కలు రోజా మొక్కలు అన్నీ పెట్టుకొని ఉంది. మా పెళ్లి రోజు గుర్తుగా తెచ్చుకుంటాను ప్రతిసారి అని చెప్పి చెబుతుంది. అసలు ఎంత బాగున్నాయో మొక్కలు కానీ అన్నీ చాలా బాగా వేసింది. నాకైతే చాలా చాలా నచ్చింది. అయ్యో ఇంకొంచెం ముందు పోయి ఉంటే బాగా వీడియో తీసుకునేదాన్ని కదా అనిపించింది. ఈసారి మాత్రం ఖచ్చితంగా వెళ్ళి వీడియో అయితే కంపల్సరీ తీస్తాను. అసలు చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి అన్నమాట. తేగలు కూడా వేసింది ఆఖరికి, తాటిముట్టు తేగలు కూడా వేసింది. తేగలు కూడా వేసావంటే అవును అవి కూడా వేసాను అన్నది. ప్లేస్ ఉంది బాగా ఇలా మొక్కలు వేసుకునేదానికి, కానీ టబ్బులల్లో కూడా పెట్టుంది, కింద వేసింది అనమాట. చాలా బాగుందన్నమాట. కానీ కింద ప్లేస్ క్లీన్ చేసి వేయాలంటేనే కొంచెం కష్టంగా ఉండుద్ది. కానీ ఈ అమ్మాయి అయితే నీట్గా మొక్కల వరకు క్లీన్ చేసుకొని వేసుకుంటా ఉంది. చాలా బాగున్నాయి అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి ఎలా పెట్టుందో అసలు. వాటర్ క్యాన్తో కానీ డబ్బాలు కానీ అవి చాలా బాగా డెకరేషన్గా చేసి పెట్టుంది అనమాట అటు సైడ్ అంతా. ఇటు ఇంకా ప్లేస్ ఉంది కానీ కొంచెం చెయ్యాలి, అటుపక్క చేసున్నాను అని చెప్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.